ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మన సమయము ఏ విధంగా వెచ్చిస్తూ ఉన్నాం? యథార్థంగా మనల్ని మనము పరిశీలించుకున్నప్పుడు, పరీక్షించుకున్నప్పుడు 24 గంటల సమయము ప్రతి ఒక్కరికి ఇవ్వబడింది. ఈ సమయాన్ని ఎఫెక్టివ్గా ఆయన సన్నిధిలో ఎంత సమయము గడపగలుగుతున్నాం? ఎందుకు మనము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము అంటే, దేవునికి మనము రుణస్థులము ఒకటి, దేవునితో మనము ఒక నిబంధన చేసుకున్నాం. ఆయనను అంగీకరించినప్పుడు, ఆయనతో మనము సహవాసములోకి వచ్చినప్పుడు ఆయనతో ఒక బంధాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. నమ్మకంగా జీవిస్తాను అని. నమ్మకంగా జీవిస్తాను అని మనము నిర్ణయము తీసుకున్నప్పుడు మనము చేయవలసిన పని ఆయనతో గడిపే సమయము కూడా ఎంతవరకు ఉంది అని ప్రతి ఒక్కరము కూడా పరీక్షించుకోవాలి. ఎంత సమయము ఎఫెక్టివ్గా దేవునితో, లేకపోతే వాక్యముతో, లేకపోతే ప్రార్థనలో గడుపుతున్నాం ఎఫెక్టివ్గా? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను అని అంటే, ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, వాక్యము చదువుతూ ఉంటాం, కానీ మైండ్ యాబ్సెంట్లో ఉంటుంది. బాడీ ప్రజెంట్లోనే ఉంటుంది, మైండ్ యాబ్సెంట్లో ఉంటుంది. ఒక గంట సేపు చదువుతాం, లేకపోతే ప్రార్థనలో గడిపే ప్రయత్నం చేస్తాం, లేకపోతే ఆ సహవాసంలో ఉండే ప్రయత్నం చేస్తాం, లేకపోతే వారపు కార్యక్రమాలలో మనం వెళ్తూ ఉంటాం. అయితే ఆ సమయంలో ఎఫెక్టివ్గా నా ప్రాణాత్మ దేహాలు ఆయన సన్నిధిలో సంపూర్ణంగా ఆయన సన్నిధిలో ఉంచడం అనేది నేర్చుకోవాలి. ప్రార్థన చేయడంలో కానీ, వాక్యము చదవడంలో కానీ, సంఘములో గడుపుతున్నప్పుడు కానీ మన ఆలోచనలు ఎక్కడో ఉండకూడదు, మన తలంపులు ఎక్కడో ఉండకూడదు. మన బాడీ మాత్రం ఆయన సన్నిధిలో పెట్టి మన ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతూ అది ఎఫెక్టివ్గా మనము ఆయన సన్నిధిలో గడిపే సమయం కాదు కదా. ఎఫెక్టివ్గా గడపడం అంటే నా ఆత్మ ఆయనతో మమేకమవ్వాలి. ఆయన సన్నిధిలో నా ప్రాణాత్మ దేహాలు ఆయనతో కలిసిపోవాలి. అంటే అలాంటి సమయము గడిపే విధంగా మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలి. చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. లేకపోతే ఆయన సన్నిధిలో ఆ విధంగా మనము గడపకపోతే ఆయన స్వరూపంలోకి మార్చబడము అనేది, లేకపోతే ఆయన స్వరాన్ని వినడం అనేది అసాధ్యమవుతుంది.